హాయ్ అండి, welcome back to Viva'S Talks. ఈరోజైతే నేను సౌత్ ఇండియన్ స్టైల్లో పప్పుచారు ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను ఈ వీడియోలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఫ్యాన్స్ అయిపోతారనమాట. దీన్ని ఎలా చేయాలి అనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 గ్లాసుల కందిబ్యాళ్ళు తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ కందిబ్యాళ్ళు అనేది తీసుకుంటున్నానండి. ఇది దాదాపు అంటే ఒక 80 గ్రామ్స్ 90 గ్రామ్స్ అలా ఉంటాయి వెయిటేజ్లో వచ్చేసి. ఈ కందిబ్యాళ్ళను మనము బాగా వాష్ చేసేసుకుందాము. ఒక 2 టైమ్స్ వాష్ చేసి ఉంచేసుకుందాము. తర్వాత ఇక్కడ నేను మెంతాకు తర్వాత చకోత ఈ రెండు ఆకుకూరలు తీసుకున్నానండి. ఇంకా పాలాకు కూడా వేయచ్చు, బాగుంటుంది. సో అయితే ఇక్కడ నేను రెండే తీసుకున్నాను, మెంతాకు తర్వాత చెకోత, ఈ రెండు మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పాలాకు వేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఆకుకూరని మనము 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే మట్టి ఉంటుంది. సో అందుకని దీన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని ఇక్కడ కుక్కర్లో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా నేను దీంతో పాటే వేసేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, లేదా ఇక్కడైనా వేసుకోవచ్చు. నేను ఆకుకూరని ఇక్కడ కట్ చేయలేదండి, ఇలా పెద్ద పెద్దగానే వేస్తున్నాను. తర్వాత టమోటా నేను మీడియం సైజ్ టమోటా తీసుకుంటున్నాను. వీటిని ఇలా చిన్నగా కట్ చేసి ఇందులో వేసుకుందాము. ఇక్కడ రాళ్ళుప్పు తీసుకుంటున్నానండి నేను, ఇదే టేస్ట్ అనమాట. ఎప్పుడు కానీ పప్పుకి రాళ్ళుప్పే వేయాలి, నైస్ ఉప్పు అయితే ఎప్పుడు వేయద్దండి. ఇక్కడ చింతపండు ఒక 3-4 రెబ్బలు చింతపండు తీసుకోవాలి. వాష్ చేసేసుకొని ఇందులోనే వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, కాల్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 20 దాకా వెల్లుల్లి రెబ్బలు ఆర్ 15, ఎందుకంటే మరి పోపులో కూడా వేస్తాం కాబట్టి. మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాల్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట ఈ పప్పుకి. తర్వాత స్పైసీ కోసం అయితే ఇక్కడ నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, ఎండుమిర్చి కూడా తీసుకుంటున్నాను. పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి వేస్తేనే మనకి ఈ పప్పుకి టేస్ట్ అనమాట. ఒక్క పచ్చిమిర్చినే వేయకూడదు, అందుకని ఒక 4-5 ఎండుమిర్చి కూడా మనం యాడ్ చేయాలి. తర్వాత వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ ఎలా వేసుకోవాలి అంటే దాదాపు ఇక్కడ మనకి 1 లీటర్ వాటర్ పడుతుంది. అలా అని కాదు, పప్పు మెజర్మెంట్ బట్టి అనమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చూసారా, ఇక్కడ నేను చెయ్యి ఇలా అదుముతున్నాను కదా, ఇలా అదిమినప్పుడు మనకి వాటర్ అనేది పైన కనిపించాలి, ఫుల్ కనిపించేలా కాదు. ఇలా అదిమినప్పుడు కొంచెం పైకి రావాలన్నమాట.
ఇలా వచ్చిన తర్వాత అప్పుడు మనకి వాటర్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉంది అని ఇలా క్లోజ్ చేసేసి ఒక 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉంచేసుకుందాము. ఇక్కడైతే నేను పోపు కన్నీ రెడీ చేసి పెట్టేశానండి. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి మనం సైడ్ ఉంచేసుకోవాలి. కొత్తిమీరని చిన్నగా కట్ చేసి సైడ్ ఉంచేసుకుందాము. ఈ కొత్తిమీర ఎప్పుడు వేయాలి అంటే పప్పు మనం వెనిపేటప్పుడు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కుక్కర్ 2 విజిల్స్ అయిపోయిందండి. ఆవిరిపోయిందా లేదా అని చెక్ చేద్దాము. ఇంకొంచెం ఆవిరి ఉంది. కంప్లీట్ ఆవిరి పోయిన తర్వాతనే మనము కుక్కర్ ఓపెన్ చేయాలి. చూడండి, ఇక్కడైతే ఆవిరి మొత్తం వెళ్ళిపోయింది. కుక్కర్ ఓపెన్ చేద్దాము, పప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి. ఓ సూపర్, పప్పు అయితే మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీని నుంచి మనం వాటర్ అనేది సపరేట్ చేయాలి. చూడండి, ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం సపరేట్ చేసేసుకుందాము. ఇలా వాటర్ సపరేట్ చేస్తేనే మనం పప్పుని బాగా మెత్తగా ఎనుపుకోగలమండి. ఇలా వాటర్ మొత్తం సపరేట్ చేసేసి ఈ వాటర్ అనేది పడేయకండి. వాటర్ కాదు, ఇది రసం అనమాట. ఇలా సపరేట్ చేసిన తర్వాత ఈ పప్పుని మనం బాగా ఎనుపుకునేద్దాము మెత్తగా. బాగా ఉడికింది కదా, ఆకుకూర కూడా బాగా ఉడికింది. సో మనకు 2 నిమిషాల టైం అంతే. 2 నిమిషాలు దీన్ని బాగా స్మాష్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి డైరెక్ట్గా వేసాను, అంటే కట్ చేయలేదు, అలానే వేసాను. అయినా కూడా మెత్తగా ఉడికింటాయి కాబట్టి మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా నేను కొత్తిమీర, ఆ కొత్తిమీర లాస్ట్లో వేయాలి. లాస్ట్లో వేసేసి
ఒక 1 మినిట్ పాటు మనం దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ లాస్ట్లో మనం కొత్తిమీర వేస్తాం కదా, ఆ ఫ్లేవరే మనకి ఈ సౌత్ ఇండియన్ స్టైల్ పప్పుకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనమాట. అంత బాగుంటుంది. ఆ స్మెల్ కూడా అంతే చాలా బాగుంటుంది. పోపు కూడా మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. పోపు మనం ఇందులో వేసేద్దాము. సగం పోపు ఇందులో వేసేసి సగం పోపు వచ్చేసి మనం ఇందాక రసం తీసి పెట్టాం కదా, ఆ రసంలో వేసుకుందాము. ఇలా పోపు వేసిన తర్వాత దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి సైడ్ ఉంచేసుకుందాము. ఇందాక సగం పోపు తీసాం కదా, ఆ పోపు ఇందులో వేసేసుకోవాలి. ఈ రసం అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, కారం ఉండదు. మనకి 1 ఇయర్ బేబీస్ అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు కూడా మనం ఇది అన్నంలో కలిపి తినిపించచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనకైతే ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. తర్వాత రసం కూడా రెడీ అయిపోయింది. ఈ పప్పుని వేడి వేడి రాగి సంగటి తెలుసు కదండి, ఆంధ్ర స్టైల్ రాగి ముద్ద. దీంతో పాటు మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు, కొంచెం నెయ్యి ఇలా వేసుకొని తింటే ఆ టేస్ట్ అయితే వీర లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. వేడి వేడి రైస్ ఇందులోకి మనం ఇందాక రసం చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసం ఇందులో వేసేసుకొని ఒకసారి తిని చూడండి, ఆ రసం అన్నం ఎంత బాగుంటుందో. తర్వాత కొంచెం పికిల్, పప్పుకి పికిల్ లేకుంటే అది మనం తిన్నట్టే అనిపించదు కదా, సో అందుకని కొంచెం పికిల్. ఈ రెసిపీ మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అని చెప్పేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.